జమ్మూ కాశ్మీర్లో శీతాకాలంలో బొగ్గు, గ్యాస్ హీటర్ల నుంచి విడుదలయ్యే విషవాయువు కార్బన్ మోనాక్సైడ్ వల్ల సంభవిస్తున్న మరణాలను అడ్డుకునేందుకు ఇద్దరు విద్యార్థులు ఓ వినూత్న పరికరాన్ని అభివృద్ధి చేశారు. ఆ పరికరాన్ని ఇంటి కిటికీ అమర్చితే విషపూరిత వాయువును బయటకి పంపుతుంది. అనంతరం మళ్లీ కిటికీని అదే మూసివేస్తుంది. తాము రూపొందించిన పరికరం అందుబాటులోకి వస్తే జమ్మూ కాశ్మీర్లో వందలాది మంది ప్రాణాలను కాపాడుతుందని ఆ ఇద్దరు విద్యార్థులు విశ్వసిస్తున్నారు.
జమ్మూ కశ్మీర్లో శీతాకాలంలో ఇళ్లల్లో ఏర్పాటు చేసుకునే బొగ్గు, గ్యాస్ హీటర్ల వల్ల విడుదలయ్యే కార్బన్ మోనాక్సైడ్ని గుర్తించేందుకు ఫర్హానా సజాద్ మాలిక్ అనే ఇద్దరు విద్యార్థులు వినూత్న పరికరాన్ని అభివృద్ధి చేశారు. అది రంగు, వాసన లేని కార్బన్ మోనాక్సైడ్ విషవాయువును గుర్తించి ఇంటి నుంచి బయటకు పంపేలా రూపొందించారు. బీటెక్ చదువుతుండగా పరిచయమైన ఇద్దరు విద్యార్థులు నాలుగేళ్ల పాటు ఈ పరికరం రూపకల్పనపై పరిశోధనలు జరిపారు. అనంతరం దీన్ని అభివృద్ధి చేసినట్లు ఫర్హానా వివరించారు.
During my bachelor's degree, B Tech degree, I worked on a number of projects. Uh, one of my project was carbon monoxide detection and automatic ventilation system, which was my first project. Back in twenty twenty, I, with my uh, university mate, uh, Manan Sajad Malik, we were doing internship at Cashobatics. After done, after we done the internship, so we noticed that there were several deaths in Kashmir due to the inhaling of carbon monoxide level. Uh, so we noticed these Uh, things and we come up with the solution, that is our device, carbon monoxide detection and automatic ventilation system, which not only detects the carbon monoxide but ventilates the carbon monoxide throughout the window.
శీతాకాలంలో ఇళ్లల్లో ఏర్పాటు చేసుకునే బొగ్గు, గ్యాస్ హీటర్ల వల్ల విడుదలయ్యే కార్బన్ మోనాక్సైడ్ను ఈ పరికరం గుర్తిస్తుందని ఫర్హానా చెప్పారు. ఈ పరికరాన్ని రెండు భాగాలుగా ఆమె పేర్కొన్నారు. అందులో ఓ వైపు ట్రాన్స్మీటర్, ఇంకోవైపు రిసీవర్ ఉంటుందన్నారు. ట్రాన్స్మీటర్ను ప్లగ్ చేసి రిసీవర్ భాగాన్ని ఇంటిలోని కిటికీలకు అమర్చాలని చెప్పారు. విషవాయువు విడుదలైతే ఆటోమేటిక్గా గుర్తించి కిటికీ తలుపులను తెరుస్తుందని, మొత్తం కార్బన్ మోనాక్సైడ్ బయటికి వెళ్లాక మళ్లీ దానంతటదే కిటికీలను మూసివేస్తుందని చెప్పారు. ఇటీవల శ్రీనగర్లోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ పరికరాన్ని పరీక్షించి ధృవీకరించే అవకాశం వీరికి దక్కింది. ఈ ఆవిష్కరణను పేటెంట్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా గుర్తించింది. ఆ వివరాలను జులై ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన జర్నల్ ఆఫ్ పేటెంట్స్ లో ప్రచురించింది. ఈ పరికరాన్ని అందుబాటులోకి తెస్తే కశ్మీర్లో వందలాది మంది ప్రాణాలను కాపాడగలదని ఫర్హానా భావిస్తున్నారు.